జనతా పార్టీ పక్షన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాము ఎందుకంటే మోడీ గారిని మూడోసారి ప్రధానిగా చేసిన ఎన్నికల్లో అలాగే ధర్మపురి అన్న గారిని రెండోసారి ఎన్నిక చేసిన ఎన్నికల్లో మన ఓట్ల పట్టణం నుంచి నాలుగు ఐదు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీని అందజేసినందుకు వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇద్దరు విధంగా అందించిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం జై శ్రీరామ్ నిన్న జరిగిన ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ డైనమిక్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారి విజయం పార్టీ విజయం వారు ఇదివరకే ప్రకటించింది ఇది నరేంద్ర మోడీ కుటుంబ విజయం దానిలో భాగంగానే ఈరోజు కోరుకున్న నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దాదాపు ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీ కూడా సాధించినాం ఈ ఏదైతే మెజారిటీ ఇచ్చినా దీని వెనుక కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్త మరియు ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం అదేవిధంగా కోర్ట్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని విధాలుగా మైనార్టీలను మభ్య పెట్టినప్పటికీ వాళ్ళు ఎన్నో విధాల రకరకాల ప్రయత్నాలు చేసి అనేక మంది పార్టీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఇలా ఎన్నికల కంటే ముందు వివిధ పార్టీల నాయకులను వాళ్ళ పార్టీలకు కలుపుకున్నా కానీ కోరుట్ల పట్టణంలో దాదాపు భారతీయ జనతా పార్టీ ఐదు వేల మెజార్టీని సాధించింది ఇది ప్రజా విజయం ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వెంట ఉన్నారు భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా వాళ్ళు సహాయ ఎన్నికలలో గెలిచే విధంగా తొంభై మెజార్టీ ఇస్తున్నారు వారికి మా ఉదయ భారతీయ జనతా పార్టీ తరఫున ఉదయపూర్వక కృతజ్ఞతలు చేస్తున్నాం అదేవిధంగా ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ క్యాంపెయిన్లో పాల్గొన్న ప్రతి ఒక్క పూర్తిస్థాయి కార్యకర్తలకు మరియు నాయకులకు మరియు ప్రజలకు ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున దాదాపు పురుషుల కంటే కోరుట్ల నియోజకవర్గంలో ఒక లక్ష దాదాపు మెజార్ మెజ మెజారిటీ ఏదైతే ఉన్నదో ఆ లక్ష మెజారిటీలో దాదాపు సగం వద్ద కూడా మహిళలు పెద్ద భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పట్టింది ఈ విజయం ప్రజా ప్రజా విజయం ప్రజల విజయం రాబో కాలంలో ఇటువంటి విజయాలు మరీ ఇవ్వాలని అదేవిధంగా మా ఎంపీఏ గారు అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు వారి విజయాన్ని ఈ ప్రజలకి అంకితం ఇచ్చింద్రు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ కొరట్ల నియోజకవర్గంలో చేపడతారని మేము అందరం కూడా ఆశిస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసుకోబోయారు ఏదైతే నిన్న జరిగిన సామాజిక ప్రదర్శనస్లో నిన్న గౌన్ జరిగిన ప్రదర్శనలో నరేంద్రమోహన్ గారి సాహిత్యంలో మన ధర్మపుది అరవీందనాథ్ బ్రహ్మాండమైన ప్రయాణి పట్టుకోవడం జరిగింది మరి దాని కృతజ్ఞతను చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సమావేశం చేసిన ఉన్న శ్రీనివాస్ గారికి అలాగే భారతీయ జనతా పార్టీ పరిదర్శులు కార్యకర్తలకు సమావేశానికి చేసిన పత్రికాంతీరు పెట్టిన తెలియజేస్తూ మరి ఇలా భారీ మెజారిటీ కట్టబెట్టిన పొరుట్ల నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా పొరుల పట్టణ ప్రజలందరికీ మేలు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మునుముందు కూడా మీ సహకారం ఈ ఉంది ప్రగతిపథంలో బీజేపీ పార్టీని మీ సొంత పార్టీ మీ ఇంటి పార్టీలాగా ఆదరించి ముందుకు సాగే విధంగా ఆశీర్వదించిన కోరుచు మరొకసారి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీకి ఓటేసిన మహిళా మనలకు అలాగే యువతకు అందరికీ పేరు పేరున తెలియస్తూ రాబోయే రోజుల్లో కూడా మీరు ఇలాగే మాకు సహకరించి పార్టీని ఇంకా బలపడే విధంగా మాకు సహకరించాల్సిందిగా కోరుతూ మరొకసారి ధరకు ఈ అరవై గంటల తరఫున మీ అందరికీ పేరు పేరుపైన ఇంతక్రితం తెలియజేస్తున్నాం జయ శ్రీరామ్ ముందుగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులైన గుర్తా పట్టణ వర్తకు అలాగే పోయినసారి అరవై రెండు వేల ఓట్లు అందించామని గుర్తు నీళ్ళ గురించి ఇప్పుడు ముప్పై రెండు వేలు పైజులు ఇంకా తొంభై మూడు వేల ఓట్లు మన కోవిటా నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ సాధించడం జరిగింది దీనికి ప్రయత్నించిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ఓట్ అధ్యక్షులు కార్యకర్తలు శక్తి కేంద్రం ఇన్ఛార్జులు అందరికీ పేరు పేరున మరొకసారి పాదపందనం చేసుకుంటున్నాను అలాగే విజయానికి కారణమైన నియోజకవర్గ ప్రజలందరికీ కోరుట పట్టణ వాసులందరికీ అన్నలకు అక్కలకు తల్లులకు చెల్లలకు అందరికీ పెరుగుతున్నా వందనాన్ని తెలియజేస్తున్నాము రోజు రోజుకు మన పార్టీ పోయినా సరే అరవై రెండు వేలు అయితే మనకి ఇప్పుడు తొంభై మూడు వేలు లక్షలు అంటే ముప్పై రెండు వేలు లక్షల ద్వారా మనకు పెరిగింది కాబట్టి ఇంకా ముందు ఎంతనే ఉంది ఇదే ధోరణి కొనసాగుతుంది పార్టీ బలోపేతానికి మనకి ఇప్పుడు తెలుస్తుంది మోడీ గారి అభివృద్ధి పనులను చూసి ఇప్పుడు మనకి ఎంత పెరిగిందో ఈ వడ్డింగ్ చూస్తే మనకి ఏర్పడుతుంది అలాగే ఇదే ధోరణి కొనసాగాలని వచ్చే మన్సిల్ ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఇదే ఇదే రకంగా పనిచేయాలని చెప్పిన కార్యకర్తలు అందరినీ కోరుకుంటూ మరొకసారి వాళ్ళు తెలియజేసుకుంటూ జయ శ్రీరామ్ పదమూ రెడ్డి గారు జయశ్రీరామ్ ఈరోజు నిజామాబాదు పార్లమెంట్ పరిధిలో తోక్ నియోజకవర్గంలో గౌరవనీయుడు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకున్న అరవిందకు అత్యధిక మెహార్టీ ఉంది ముప్పై మూడు వేల మిజాటీ ఏడు మన డిజార్టీ మొదటిగా ఉంది మొదటి మొదటిగా మన కుట్ల పట్న నియోవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున గుర్త తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఈ నియోవర్గంలో శ్రీరాముని ఆదరించినారు ప్రజలు దానిలో భాగంగానే ఈరోజు అటు మోడీకి అరవన్నకు ఆశీర్వదించిన విషయాన్ని మేము గుర్తెరుగుతున్నాం అదేవిధంగా కూడా ఈ యొక్క నియోజవర్గంలో ఉన్న మా నాయకులందరూ కూడా మీ అందరూ కూడా అదే పని పనిచేస్తారు మా నాయకులతో కూడా అదే అదేవిధంగానే పనిచేయించే విషయంలో మేము ముందున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ రోజు మా యొక్క నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గాల్లో యొక్క ఇన్ఛార్జీలు ఉండే అదేవిధంగా మా మండలంలో ఇన్ఛార్జీలు ఉండే వాళ్ళందరికీ కూడా పేరు పేరున కొత్తగా తెలియజేస్తున్నాం మండలాధ్యక్షులకు ఇన్ఛార్జీలకు భూత అధ్యక్షులకు మరి మిగతా ఏదైతే పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కృషి చేసింది కాబట్టి పోయినసారి కన్నా ఈసారి మనం యాభై వేల పైసలకు మైనారిటీ ఎక్కువ సార్ డెబ్బై వేలు అయితే ఈసారి లక్ష ఇరవై ఎనిమిది వేల మెజార్టీని మనం తీసుకున్నాం దానిలో భాగంగానే ఈ రోజు కూడా కొత్తపట్నంలో ముప్పై మూడు వేల మెజార్టీ ఎక్కువ అంటే మనం ఏడు నియోవర్గాల కన్నా ఎక్కువ ఎక్కువ మెజార్టీని మనం కోట్ల నుంచి దానికి అరవింద్ అన్న కూడా సంతోషంగా ఉన్నారు మరి ఈ రోజు మనం అందరూ కూడా గట్టిగా పనిచేసినాం కాబట్టి ఈరోజు ఆయనకు ఈ మెజార్టీ ఇచ్చినాం కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ మరి రోజు మన యొక్క కౌన్ అధ్యక్షుడు కానీ లక్ష్మీనగర జిల్లా అధికార ప్రతిని కానీ అదేవిధంగా పార్లమెంట్లో ఇన్ఛార్జు కానీ అదేవిధంగా మిగతా మిత్రులందరూ కూడా మా సెక్రటరీ గారు ఇక్కడ లోకల్గా కూడా చాలా మంది పనిచేస్తారు ఇక్కడ కోట్లపట్నంలో కూడా నాలుగు వేల మెజారిటీని ఇస్తున్నారు మరి ఇదే మెజారిటీని కొనసాగించాలంటే మీరు అందరూ కూడా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రజలకు అనుకూలంగా ఉంది ప్రజాసేవ చేస్తేనే ఈ మెజారిటీ మళ్ళా తీసుకోగలుగుతాం కాబట్టి ప్రజలకు ఏ సౌకర్యాలున్నా మీరు తెలియజేయండి ఖచ్చితంగా మా కార్యకర్తలు మీకు అందుబాటులో ఉండి ఎంపీ గారితో ఏ పని అవసరమో వాళ్ళు ముందుకు చేయిస్తారు మీ అందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున అభినందన చేసుకుంటూ జై శ్రీరామ్ జై భారత్